అందువల్ల అప్పుడప్పుడు పాటలు కూడా వినాలి. అప్పుడు నీ మనసు శాంతించుతుంది. మనసు బాగుంటేనే కదా మనం ధ్యానం బాగా చేయగలిగేది. కాబట్టి మనసు బాగుండాలంటే మనం ఆసనాలు, ప్రాణాయామం చేస్తూ ఆటోమేటిక్గా ధ్యానం బాగా కుదరటానికి, మనము ఆత్మ బాగుండటానికి జ్ఞానము ధ్యానము చేస్తూ ఉండాలి. ఆ జ్ఞానము ధ్యానము బాగా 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 ఉన్నప్పుడు ఆత్మ తొందరగా ఆత్మ ఉన్నతి జరుగుతుంది. అప్పుడే మనము మన యొక్క ఆత్మ పరమాత్మతో అనుసంధానం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ జన్మ లేకుండా పోతుంది ఆత్మ.
నుండి పాంప్లెట్స్ తీసుకొని అక్కడ భిక్షాటన కూడా చేసి అన్ని కార్యక్రమాలు చేశాము. ఈ లాస్ట్ ఇయర్ ప్రభాకర్ సారు ఇంకొకరే ఉన్నారని చెప్పి ఈ కార్యక్రమం మాకు ఇచ్చారు, మా సురేష్ సార్కి. ఈ సంవత్సరం లలితా మేడం కూడా పంపించారు. చాలా ప్లేసెస్లో వెళ్ళినాము, కర్నూలు, నంద్యాల, అలా అన్ని జిల్లాలో వెళ్తూ ఉంటే ప్రతి ఒక్క మాస్టర్ని కలుస్తూ ఉంటే ఎంత ఎంత నాలెడ్జ్ తీసుకున్నామో వాళ్ళ దగ్గర, ఎంతో ధ్యానం వెళ్ళిందని అందరి దగ్గరికి పత్రి సార్ ఎంత తిరిగారని అప్పుడు అర్థమయ్యింది. మనకి ఇంట్లో కూర్చొని ఇన్ని రోజులు తెలియలేదు సార్ ఎంత కష్టపడింటే ఇంతమందిని తయారు చేశారని చాలా సంతోషం అయ్యింది. ఇంకా మన వంతు ప్రయత్నం మనం చేయాలని ప్రతి ఒక్కరు కూడా అలానే మీ వంతు సహాయం ఎంత చేయగలుగుతారో ధ్యానానికి అంత చేస్తే త్వరలో పిరమిడ్ జగత్ ధ్యాన జగత్ శాకాహార జగత్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికోసము ప్రయత్నించాలి. అలాగే మనకి ఇప్పుడు పిరమిడ్ జేతవనంలో జనవరి 13, 14, 15 సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. మీరందరూ రావాలి. మీరే కాకుండా మీ బంధువుల్ని, చుట్టాలని, స్నేహితుల్ని అందరినీ తోడుకోరావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన
విషయాన్ని కూడా సూక్ష్మంగా గమనించడం అనేది అలవాటు చేసుకుంటే అప్పుడు మనకి అన్నీ అర్థమవుతాయి. అదే నేను ఈ సాధన ద్వారా నేర్చుకున్నాను.
తెలుసుకొని నా వంతుగా నేనేం చేయాలి అనేది నాకు ఏదైతే పత్రిజీ గారు మార్గదర్శకత్వం చేశారో అది నేను చేసుకుంటూ చేయించబడుతున్నాను అంతే, చేయట్లేదు, నా చేత చేయించబడుతుంది ఈ విశ్వము. నేను విశ్వానికి అంకితమయ్యాను. ఒక్కసారి అనుకున్నాను ఈ ధ్యానం అంటే ధ్యానం గురించి ఎప్పుడైతే అవగాహన వచ్చిందో వెంటనే విశ్వానికి సరెండర్ అయిపోయాను. అంటే ఈ జన్మ మీదే, దీని ద్వారా మీరు ఏం చేసుకుంటారో ఈ శరీరం ద్వారా అని చెప్పేసి నేను సరెండర్ అయ్యాను మాస్టర్స్కి. ఎప్పుడైతే అలా అయిపోయానో ఇంకన్నీ ఒక్కొక్క కార్యక్రమం అనేది ఒక్కొక్కటి అనేది బాధ్యత వస్తుంది. పత్రిజీ గారు చెప్తారు, ఏదైనా నీ దగ్గరికి నడిచి వస్తుందంటే అది నువ్వు చేయగలిగితేనే, అది నీ బాధ్యత అయితేనే వస్తుంది అని చెప్పేసి అన్నారు. అది నేను అర్థం చేసుకుని నా దగ్గరికి ఏది వచ్చినా సరే అది చేయగలనా లేదా, ఎందుకంటే చేసేది నేను కాదు కాబట్టి మనకు ఆ భయం లేదు, ఎలా చేస్తాము ఏంటి అమ్మ అని అలాంటివి ఏమీ సందేహాలు ఉండవు. అందుకని అలా ప్రతి ఒక్కటి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ అద్భుతంగా నా ఆత్మ ఎదుగుదలకి నేను వినియోగించుకుంటూ ముందుకెళ్తున్నాను. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అలాగే అర్థం చేసుకుంటే దాంట్లో భాగంగానే ఇక్కడ కొటాల మాస్టర్స్ అందరూ వచ్చారు. ప్రభాకర్ సార్ ఫోన్ చేసి, సరే పల్నాడు జిల్లాలో ఇక్కడ ఐడియా అవగాహన లేదు చెప్పేసి 2 రోజులుగా నిన్న ఇవాళ మేడం వాళ్ళతో తిరుగుతూ ఉన్నాను అనమాట. అంటే ఇది కూడా మనకి పత్రిజీ గారు అప్పచెప్పిన బాధ్యత అది. ఎందుకంటే కొటాల ఇందాక చేతులు ఎత్తారు, ఎంతమంది ఎత్తారు? నలుగురు ఐదుగురు ఎత్తారు. అంటే మిగిలిన వాళ్ళకి ఎవరికి దీని గురించి తెలియదు. అంటే ఇట్లా తెలియకుండా ఎన్నో ఉన్నాయి, తెలియకుండా ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ తెలుసుకోవాలి కదా, మనం వచ్చింది తెలుసుకోవడానికి, తెలుసుకొని అర్థం చేసుకొని నేర్చుకొని ఆచరించడానికి వచ్చాం. మరి అవన్నీ ముందు ఇవన్నీ చేయాలంటే ముందు తెలుసుకోవాలి. ఆ తెలియక అంటే ఇక్కడ ఏంటంటే రాముల వారికి లంకకు వెళ్ళాలంటే హనుమంతుడు ఎలా అయితే సాయం చేశాడు అలాగే మనం కూడా హనుమంతుడు లాంటి వాళ్ళు అనమాట. ఇప్పుడు నేను వీళ్ళకి హనుమంతుడిని అంతే. తీసుకో అది మార్గం చూపించాను. మళ్ళీ ఓకే, thank you ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు.
ఆఖరి 5 సెకండ్లు.